ల్యాండ్ పూలింగ్ జీవో ఒప్పించడానికి మమ్మల్ని అప్పుడున్న కలెక్టర్ గారు
అది మంచి పని చేశారు. 2015లో రిజిస్ట్రేషన్ ఆపడం వల్ల
టైం తగ్గింది.
అనేక విధాలుగా మాకు ఇక్కడ డెవలప్మెంట్ వస్తుంది, మీ భూములకు వాల్యూ వస్తుంది అని చెప్పి మమ్మల్ని ఒప్పించి ఆ రోజు ల్యాండ్ పూలింగ్ చేయడం జరిగింది.
ఫర్దర్గా మళ్ళీ రిజిస్ట్రేషన్ ఇప్పుడు
మేము కూడా చాలా ఆశతోనే ఒప్పుకున్నాము. కానీ ఈ రోజుకి 6 సంవత్సరాలు లేట్ అయినా ఒక
పట్టాలు ఇస్తున్నారు, రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
ఒకసారి
శుభవార్త ఈ రోజు విన్నామంటే చాలా ఆనందంగా ఉంది.
రిజిస్ట్రేషన్
ఒకటి, మేము గతంలో సంక్రాంతి ఆటల పోటీల సందర్భంగా కావచ్చు, లేదంటే ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము పదే పదే కలిసినప్పుడంతా ఎందుకు వీళ్ళు ఇంత లేట్ చేస్తున్నారని చెప్పేసి ప్రతిసారి కూడా కలెక్టర్ గారికి కానీ మన ఎమ్మెల్యేలకు కానీ చెప్పేవారు సార్.
అది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఫ్రీగా చేయమని జీవోలో ఉంది. అది నెక్స్ట్ ఒకసారి పట్టుకొచ్చాను ఎట్లా చేస్తాను.
కాబట్టి ఆయన చొరవ మా మీద shettipalli త్వరగా సెటిల్మెంట్ చేయాలని చెప్పేసి సీఎం గారు ప్రతిసారి దీన్ని ఆలోచించేవారు. దీనికి తగినట్టుగా మాకు తోడుగా ఇక్కడ లోకల్గా చూసినప్పుడు ఎమ్మెల్యే గారు కావచ్చు, tud chairman గారు కావచ్చు, కమిషనర్ గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళ పాత్ర పోషించారు. వీళ్ళందరికన్నా మా గురించి గతంలో బాలాజీ కలెక్టర్ గారు కావచ్చు, ప్రజెంట్ ఇప్పుడున్న కలెక్టర్ గారు కావచ్చు, చాలా వరకు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీ మీద చాలా కేసులు ఉన్నాయి, చాలా భూములకు సంబంధించి ఆ కేసులకి నేను సమాధానం చెప్పలేకపోతున్నాను, మేము చేయాలనుకున్నా కానీ పైనుంచి ఒత్తిడి వేరే రకంగా ఉందని చెప్పేసి చాలా వరకు మొన్న కూడా సార్ చెప్పడం జరిగింది. ఒకటి మాత్రం వాస్తవం అంటే ఈ పొద్దు shettipalli సమస్య పరిష్కరించారంటే అందరిని ఒప్పించి కలెక్టర్ గారు మా వైపు నుంచి కూడా నిలబడి మా కోసం చాలా వరకు ఆయన ఆలోచించి పేదల కోసం, ఎందుకంటే చాలా మంది కూడా ఆలోచిస్తారు పెద్ద ప్లాట్ వాళ్ళు ఒక పక్క, చిన్న ప్లాట్ వాళ్ళు ఒక పక్కని, కానీ చిన్న ప్లాట్ వాళ్ళ పక్క ఎక్కువ శాతం ఆయన ఆలోచించి చిన్నోళ్ళకి న్యాయం చేయాలా, పెద్ద పెద్ద వాళ్ళు ఏదో రకంగా డెవలప్ అవుతారని చెప్పి ఆయన చాలా వరకు దాన్ని పదే పదే ఆయన ఆలోచించి మమ్మల్ని అందరూ కూడా అటు tud chairman గారిని, ఎమ్మెల్యే గారిని, మిగతా వాళ్ళని పైనుంచి మినిస్టర్ గారిని అందరినీ కూడా ఒప్పించి మాకు తీసుకురావడానికి ప్రధానంగా కలెక్టర్ గారు పోషించారు. మాకు వారికి ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు త్వరలో ఇప్పుడు ఏదైతే చెప్పారో రేపు లేఅవుట్ కూడా త్వరగా ఇచ్చేస్తే మాకు బాగుంటుందని చెప్పేసి ఆశిస్తున్నాం. 1, 2 సర్వే నంబర్లకు సంబంధించి కొంచెం ప్రొసీడింగ్ రావాల్సినటువంటి వాటికి కూడా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది.